స్వర్గ నరకాలలో కల మా జీవులు ఈ మానవ దేహాలు కావాలని కోరుకుంటాయి అంటున్నాడు. అది అంటే స్వర్గానికి నరకానికి వెళ్ళేవి చాలా జీవులు ఉన్నాయి కదా, ఎనభై నాలుగు లక్షల జీవులు. అన్నీ పాపిష్ట కర్మలు చేసుకున్న వాళ్ళు, మంచి పనులు చేసుకున్నారు, స్వర్గానికి నరకానికి వెడుతూ ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ అనుభవిస్తున్నటువంటి సుఖాలు కానీ లేక కష్టాలు కానీ నిన్ను ఆ జన్మలలో ఆ లోకాలలో వాళ్ళ ఉద్ధరణకు అవకాశం లేనివి. అంటే పాపం పని చేసిన వాళ్ళు నరకంలో కష్టాలు మాత్రమే అనుభవించాలి, చేసిన పాపాలకి పనిష్మెంట్. స్వర్గాల్లో చేసిన పుణ్యం అనుభవించాలి. అంతకు తప్పితే మళ్ళీ నేను యోగ మార్గానికి వస్తాను, మధ్యలో ఉంటాను, ఆశ్రమంలో చేస్తూ ఉంటాననే మాట అక్కడ రాదు. కాబట్టి ఈ రెండు చోట్ల ఉండేటువంటి జీవులు, రకరకాల జీవులు ఏవైతే ఉన్నాయో అవి నాకు మంచి మానవ జన్మ కావాలని కోరుకుంటాయట. ఎందుకని అంటే కేవలం ఈ మానవ జన్మలోనే నీవు తప్పు మార్గము మంచి మార్గము రెండూ నీకు విచక్షణ తెలుసు, దానికి కావలసిన జ్ఞానం నీకు ఇవ్వబడింది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ సరైన మార్గంలో వచ్చి పరమాత్మని చేరేటువంటి అవకాశం కేవలం మానవ జన్మలోనే ఉంది. స్వర్గాన్ని పుణ్యం సంపాదించుకున్న వాడు స్వర్గములో కూడా వాడు పరమాత్మను పొందలేడు. నరకంలో వాడు కర్మ చెప్పక్కర్లేదు. ఎన్నో రకాలైనటువంటి చిత్రహింసలు అనుభవించిన తర్వాత మళ్ళీ అధోయోనుల్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మానవ జన్మ వచ్చే వరకు వాడు కొన్ని లక్షల సంవత్సరాలు ఆ విధంగా పాపాన్ని అనుభవిస్తాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ ఉండేవాళ్ళు అందరూ జీవులు, అన్ని రకాల మానవులనే కాదు, ఏ జీవైనా సరే ఏమిటి కోరుకుంటాయి? మానవ జన్మ కావాలని కోరుకుంటారు. ఎందుకని మానవ జన్మలో మాత్రమే నీవు అటు వెళ్ళడమా ఇటు వెళ్ళడమా అనే సౌలభ్యం, మంచి పని చేసి పైకి పెడదామా, చెడ్డ పని చేసి కిందకి జారిపోదామా, ఈ సౌలభ్యం నీకు ఈ జన్మలోనే ఉంది. అందుకని ఈ వచ్చిన మానవ జన్మని వృధా చేసుకోవద్దు అని సకల శాస్త్రములు గొంతెత్తి చెప్తున్నాయి మనందరికీ. కానీ మనం దాన్ని ఒక్కదాన్ని మాత్రం పెడచెవిని పెట్టి మనం ఆ పనులు మామూలు పనులు మనం చేసుకుంటూ పెడుతున్నాం కదా. అది అందుక అది చెప్తున్నాడు, స్వర్గ నరకాలలో ఉన్న జీవులు ఈ మానవ దేహాలు కావాలని కోరుకుంటారు. ఎందుకు కోరుకుంటారు చెప్తున్నాడు వినండి. ఈ దేహంతో ఉన్నట్లయితే, అంటే మానవ దేహంతో ఉండేటట్లయితే అంతఃకరణాన్ని పరిశుద్ధం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతఃకరణ అంటే ఏమిటండి? మనసు, బుద్ధి, చిత్తం, అహం, సూక్ష్మ శరీరానికి సంబంధించినటువంటి వీటిని బాగుపరిస్తే కానీ నువ్వు అసలు పరమాత్మ వైపు ఆలోచనే రాదు మనకి. ఏమండి? కాబట్టి ఈ అంతఃకరణాన్ని శుద్ధి చేసుకునే అవకాశం కేవలం మానవ జన్మలోనే అవకాశం ఉంది. అందువలన నాకు ముందు మానవ జన్మ ఇవ్వయ్యా తండ్రి, నేనేదో తిప్పలు పడతాను అని మనం అడగడం జరుగుతోంది. ఓకే, వచ్చిన తర్వాత మర్చిపోతాం, అది వేరే విషయం. ఓకే, తర్వాత అంతఃకరణం శుద్ధమైతే జ్ఞానము భక్తి ప్రాప్తిస్తాయి. సో మనం అన్ని తప్పు పనులు చేయడానికి కారణం ఏంటంటే మన మనసే కదా.
ఇంద్రియాల ద్వారా వచ్చే ప్రలోభాలు ఇవి. కాబట్టి నీవు అంతఃకరణం సరిగా లేనంత వరకు మానవ జన్మకు వచ్చినా నువ్వేం చేయలేవు. అంతఃకరణం అంటూ శుద్ధి చేసుకునే పని నువ్వు ప్రయత్నపూర్వకంగా చేస్తే ఒక గురువు ద్వారా కానీ, యోగ మార్గంలో కానీ, నీ నడకలో కానీ, శీలంలో కానీ నువ్వు అనుసరించేటట్లయితే అది నీకు అటు భక్తి మార్గానికి కానీ ఇటు జ్ఞాన మార్గానికి కానీ నీకు దోవతీస్తుంది. ఈ రెండింటి ద్వారా నువ్వు పరమాత్మ దగ్గరికి వెళ్ళచ్చు. అది భక్తి ప్రాప్తిస్తాయి. స్వర్గ నరక భోగాలు జీవులకు ప్రధానాలు కావు. సో స్వర్గం కోసం చేస్తానని అనుకున్నావా, అది నీకు ప్రధానమైంది కాదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళినా మళ్ళీ కిందకి నువ్వు మానవలోకానికి రావాల్సిందే. లేదు పాప విపరీతమైన పాపాలు చేసావు, ఎవరిని లెక్క చేయలే, మర్డర్లు మానభంగాలు అన్నీ చేసావు, దోచుకున్నావు దేశాన్ని ప్రపంచాన్ని అన్నీ చేసావు, కింద నరకానికి వెళ్ళావు. వచ్చిన తర్వాత మళ్ళీ మానవ జన్మ వచ్చేది ఎప్పటికో ఎవరికి తెలియదు, రాదు మానవ జన్మ. కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్లో సామె చెప్తారు, a bird in hand is worth two in bush. అంటే నీ చేతిలో ఉన్న ఒక పిట్ట పొదలో ఉన్న రెండు పిట్టల కన్నా చాలా లాభం కదా. అర్థం కాలే. పిట్టలు పట్టుకుందాం అనుకుంటున్నావు అక్క, మనం మన చేతిలో ఒక పెట్ట ఉంది, ఆ రెండో పెట్టెను కూడా పట్టుకుందామని పొదలోకి దూరుతున్నాం, ముళ్ళంతా గీరుకుపోతుంది, ఆ దొరుకుతుందో దొరకదో తెలీదు. ఈ చేతిలో ఉన్న విడిచిపెట్టుకున్నాం అనుకో రెండు పోతాయి. అందుకని బుద్ధి కలిగిన వాళ్ళు ఈ వచ్చిన మానవ జన్మను సద్వినియోగం చేసుకోవాలి. వెధవ తెలివితేటలు ఉపయోగించి అనవసరంగా పాడైపోయే ప్రయత్నాలు చేయకూడదు. అర్థమైందన్నా? అది చెప్పబడుతుంది. సో అందువలన స్వర్గ నరక భోగాలకు జీవులకు ప్రధానాలు కావు. ఇవి పొంది అనుభవించడానికే శరీరం లభించింది. దేనికి ఇచ్చారు నీకు ఈ శరీరం? కేవలం తిని తొంగోటానికా, దేశాన్ని దోచుకోవడానికా, అడ్డమైన పనులు చేయడానికా? ఇది కాదు నీకు ఇచ్చి ఇవ్వబడింది. దేనికి ఇచ్చారు? ఈ శరీరం ఒక మాధ్యమం. ఈ మాధ్యమం ద్వారా దీని లోపల ఉన్నటువంటి జీవుడు దేవుడులని నీవు సాక్షాత్కారం చేసుకుని వీళ్ళ సహాయంతో పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి. నీలో ఉన్న పరమాత్మను ముందు తెలుసుకుని తర్వాత విశ్వమంతా వ్యాపించిన పరమాత్మలో నువ్వు లయం అవ్వాలి. ఇది నీ యొక్క కర్తవ్యం, ఇది మానవ జన్మ యొక్క లక్ష్యం. ఇది మర్చిపోయి ఈ శరీరంతో మనం చెయ్యకూడని పనులన్నీ చేస్తూ నోటి నుండి ఒక సత్యపు మాట లేదు, చెయ్యని దొంగతనం లేదు, అహంకారంతో మనం యువతల వాళ్ళని బాధ పెట్టని పని లేదు. ఇవన్నీ చేస్తూ మనం ఏ విధంగా మంచితనాన్ని ఆశిస్తాం, పరమాత్మ కరుణ మనం ఆశించడానికి మనకు అర్హత ఎక్కడి నుంచి వస్తుంది? రావడం లేదు. దయచేసి నేను ఎమోషనల్గా మాట్లాడుతున్నాను అనుకోకండి, ఎందుకంటే లోపల ఆవేదన కలుగుతోంది. ఇంత క్లియర్గా చెప్తున్నా కూడా ఇన్ని తెలివితేటలు కలిగిన మానవులు, ముఖ్యంగా మానవులు ఒక్క విషయం అర్థం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ గుణాలు ఒక్కటి వదిలిపెట్టలేకపోతున్నారు. ఆ దరిద్రపు గుణాల్లోనే పడి ఏడుస్తున్నారు. దీనివల్ల ప్రయోజనం లేదు.
ఇప్పుడు ఉద్ధవగీతలో చెప్పినా భగవద్గీతలో చెప్పినా ఎక్కడ చెప్పినా అదే, నువ్వు మారాలి, నువ్వు మారడమే ముఖ్యం. అది చేయనంతకాలం ఇవి ఎన్ని చెప్తే మాత్రం సుఖం ఏంటి? అదేందన్న. సో వాళ్ళ మాటల్ని మనకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి ప్రయత్నం జరుగుతోంది తప్ప ఎవరిని విమర్శించడం మా ఉద్దేశం కాదు. దయచేసి ఆ విధంగా అర్థం చేసుకోకండి, విమర్శ కాదు ఇది. తండ్రులారా, మన జీవితం అయిపోతోంది, గంట కొడుతున్నారు మనకి, మనం ఎంతకాలం ఉంటామో తెలియదు. ఈ ఉన్న కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం, మంచి తోవకు పెడదాం. ఇంతవరకు తెలియక తప్పు చేశాం, పర్వాలేదు, ఇవాళ నుంచి మారదాం అనేటువంటి స్పృహ కలగాలనేది మా ప్రార్థన. అర్థమైందా? Okay, right. So ఇవి పొంది అనుభవించడానికే శరీరం లభించింది కాదు కాదు. బుద్ధి గలవాడెవడో స్వర్గభోగాలు కోరుకోడు. అంటే స్వర్గభోగం కోరుకునేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు బుద్ధి లేనివాడు అని చెప్తున్నాడు కదా. తర్వాత నరకం వంటిదే స్వర్గం కూడా. అక్కడేమో చేసిన పాపాలు అనుభవిస్తావు, చేసిన దొంగ పనులకి అబద్ధాలకి అన్నిటికీ అక్కడ పాపం కర్మ అనుభవిస్తావు. ఇక్కడ చేసుకున్న పుణ్యానికి సుఖం అనుభవిస్తావు. ఇంతే తేడా. ఏదైనా టెంపరీయే. చివరికి ఎక్కడికి రావాలి నువ్వు? మళ్ళీ మానవ జన్మకి భూలోకం మీదకి రావాల్సిందే. ఇక్కడికి వచ్చాక అంతఃకరణ శుద్ధి చేసుకుంటే పరమాత్మ దగ్గరికి పెడతావు. ఓకేనా? లింక్ అర్థమవుతుంది కదా?